నమస్తే అండి, నేను మీ Meeseva Anusha. నేను ఇప్పుడు మీకు రేషన్ కార్డు గురించి కొంచెం క్లుప్తంగా వివరిద్దాం అనుకుంటున్నానండి. ఎందుకు అనంటే రేషన్ కార్డు గురించి నేను ఇంతకుముందుకు ఒక వీడియో కూడా చేశాను. ఏంటి రేషన్ కార్డు ఎలా అప్లై చేసుకోవాలి, అసలు corrections ఎలా చేసుకోవాలి, ఎక్కడ సబ్మిట్ చేయాలి అనే దాని గురించి నేను ఒక వీడియో కూడా చేశాను. నా వీడియోలలో ఉంది, వెళ్ళి చూడండి. Meeseva Anusha అని కొడితే ఛానల్ ఓపెన్ అవుతుంది, అందులోకి వెళ్ళి ఒకసారి చూడండి ఆ వీడియో గురించి. ఇంకా మనము రేషన్ కార్డ్స్ అప్లై చేసుకోకుండా ఉన్నవారు ఎవరన్నా ఉంటే మరొకసారి చెప్తున్నాను, ఖచ్చితంగా అప్లై చేసుకోండి. ఇప్పటికి కూడా ఇంకా అవకాశం ఉంది, ఇంకా లాస్ట్ డేట్ అయితే ఏం పెట్టలేదు, అప్లికేషన్ అయితే ఇంకా పెట్టుకోవడానికి అవకాశం అయితే ఉంది అండి. ఇంకెవరన్నా మేము మా అమ్మ వాళ్ళ దాంట్లో ఉన్నాము, లేకుంటే అంత జాయింట్ ఫ్యామిలీ ఉన్నాము, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, నా భర్త నేను, లేకుంటే నా భార్య నేను, నా పిల్లలు separate ration card కావాలి అనుకునేవారు ఖచ్చితంగా ఆమె వాళ్ళ అమ్మ వాళ్ళ దాంట్లోకి వెళ్ళి రిజెక్ట్ కావాలి, మీరు మీ నాన్న దాంట్లోకి వెళ్ళి రిజెక్ట్ కావాలి. అయ్యి అప్పుడు మీరు సపరేట్గా ఆధార్ కార్డ్స్, మీ ఇన్కము, మీ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్స్, లేదంటే మీ ఓటర్ ఐడీలు ఇవి తీసుకెళ్ళి మీ దగ్గరలో ఉన్న మీ సేవలో ఇస్తే వాళ్ళు ఆన్లైన్ చేసిస్తారు. అది తీసుకెళ్ళి మరి ఆఫీస్లో ఇవ్వండి. ఇది కొత్త రేషన్ కార్డు అయినా corrections అయినా చేసుకోవడానికి మరొకసారి వివరించానండి. ఇప్పుడు నేను చెప్పాలనుకునేది ఫస్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్ళిపోయే ముందు Meeseva Anusha channel subscribe చేయండి, లైక్ చేయండి. మీరు ఏదన్నా నేను ఏ వీడియో చేసినా మీకు అందుబాటులోకి రావాలి, తొందరగా మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే వస్తుందండి. నేను ఏది అయినా కూడా దాని గురించి మీకు అంటే ఒక నేను చెప్పే వీడియోలు ఒక ఇద్దరికో ముగ్గురికో యూజ్ అయినా చాలు, వాళ్ళకు ఉపయోగపడతాయి అనే దాంతో చేస్తున్నానండి. నా వరకైతే ఒక ఇద్దరికి ఉపయోగపడ్డా చాలు నేను చేసిన వీడియో. ఓకే అండి, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. వెళ్ళిపోతే ఏంటంటే మీకు రేషన్ కార్డు, కొత్తగా రేషన్ కార్డు వచ్చింది కొంతమందికి ఫస్ట్, లేదంటే మీ ఉన్న రేషన్ కార్డులోనే మీ అబ్బాయినో అమ్మాయినో మీ భార్యనో మీ పిల్లల్ని ఎక్కించుకున్నారు, కరెక్షన్ చేయించుకున్నారు. అవి రెండు రాగానే అయిపోలేదండి, అది మళ్ళీ ఒక ప్రాసెస్ ఉంటుంది. అది ఎలా చేసుకోవాలి, ఏంటి అసలు అది అనేది దాని గురించి నేను ఇప్పుడు క్లుప్తంగా చెప్తాను. అదేంటి అని అంటే ఫస్ట్ మీకు రేషన్ కార్డు వచ్చింది, రేషన్ కార్డు కొత్త రేషన్ కార్డు మీకు వచ్చింది అనేది మీకు తెలిసింది. మీకు రేషన్ కార్డు మీరు ప్రింట్అవుట్ తీసుకున్నారు అనుకుందాము. ఆ రేషన్ కార్డును మీరు మీ డీలర్ దగ్గరికి వెళ్ళండి, వెళ్ళి డీలర్కి ఆ ప్రింట్ చూపించండి, నాకు రేషన్ కార్డు కొత్తగా ration card వచ్చింది, ఇదిగో సరే అన్ననో అంకులో ఏదో ఒకటి అంటారు కదా, మామయ్య నాకు ఇది ఒక రేషన్ కార్డు వచ్చింది ఇగో చూడండి అని చెప్తే వాళ్ళు ఆ రేషన్ కార్డు నెంబర్ను వాళ్ళ డివైస్ ఉంటుంది కదా, వాళ్ళ దగ్గర ఒకటి మిషన్ ఉంటుంది, ఆ డివైస్లో కొట్టి చూస్తారండి. మీ రేషన్ కార్డు నెంబర్ కొట్టగానే వాళ్ళకు చూపియాలి, అక్కడ రేషన్ కార్డు నెంబర్ వచ్చింది ఓకే అని వాళ్ళు మీకు రైస్ వస్తున్నాయా లేదా, మీ నేమ్స్ చూపిస్తున్నాయా లేదా చూసుకుంటారు. ఒకవేళ వెంటనే రాకపోవచ్చు, కొంచెం టైం తీసుకొని వస్తుందండి, వెంటనే టెన్షన్ పడకండి, అయ్యో రాలేదంటున్నారు అది ఇది అనేసి. కొంచెం టైం తీసుకొని వస్తుంది కంపల్సరీ. మీకు రేషన్ కార్డు వచ్చింది అని తెలిసింది కాబట్టి, కాకపోతే కొంచెం లేట్గానైనా డీలర్ల దగ్గరికి ఖచ్చితంగా వాళ్ళ డివైస్లో కంపల్సరీ చూపిస్తుంది. చూపించినప్పుడు 1-2 సార్లు అట్లా వెళ్ళి అడిగి అది చూపిస్తుంది అన్నప్పుడు మీరు మీకు నలుగురు పేర్లు ఎక్కితే నలుగురు, ఇద్దరు పేర్లు ఎక్కితే ఇద్దరు, ఆ రేషన్ కార్డులో ఎంతమంది పేర్లు ఎక్కితే అంతమంది కంపల్సరీ KYC update చేయించుకోవాలండి. అంటే మీరు తంబు వెయ్యాలి అక్కడ. మీ ration card నెంబర్ కొట్టగానే ఎవరి పేరు మీద వాళ్ళు ఖచ్చితంగా తంబెయ్యాలి. అది వేస్తేనే మనము బ్రతుకున్నట్టు లెక్క. ప్లస్ మనకు రైస్ రావడానికైనా ఉంటుంది. ప్లస్ ముందు ముందు మనకు ఎవరి కార్డు వాళ్ళకు రేషన్ కార్డు విడివిడిగా ఇస్తున్నారు అని అంటున్నారు, అట్లా ఇవ్వడానికైనా యూజ్ ఉంటుంది. దేనికైనా మనము కేవైసీ ఖచ్చితంగా చేయించుకోవాలండి రేషన్ కార్డుకి. ఇది new ration card వచ్చిన వారు. కరెక్షన్కి మనమే మన రేషన్ కార్డు తీసుకెళ్ళి మీ సేవలో ఇచ్చే ఆధార్ కార్డు, అబ్బాయిది ఆధార్ కార్డు, ration card, అబ్బాయిది ఆధార్ కార్డు పొడుగుది ఆధార్ కార్డు, ration card తీసుకెళ్ళి మీరు మీ సేవలో ఇచ్చారు, అది తీసుకుపోయి ఎంఆర్ఓ ఆఫీస్లో ఇచ్చారు, అది కరెక్షన్ అయింది, మీ రేషన్ కార్డులో మీ అబ్బాయి పేరు ఎక్కింది అనుకుందాము. ఎక్కితే మీ రేషన్ కార్డులో ఆల్రెడీ మీరు ఇద్దరు భార్యాభర్తలు, ఒక పాప ఉంది, లేదంటే మీరు ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారు, మీ ఇద్దరు కొత్తగా పిల్లల్ని ఎక్కించుకున్నారు అనుకుందాము. ఆ ఎక్కించుకున్న వారు నేమ్స్ ఎవరి అయితే కొత్తగా యాడ్ అయినాయో వారిని తీసుకొని మీ డీలర్ దగ్గరికి వెళ్ళండి. వెళ్తే వాళ్ళు KYC update చేస్తారండి, కంపల్సరీ చెయ్యాలి కూడా. కేవైసీ సార్ అబ్బాయి పేరు ఎక్కింది కదా, నా అబ్బాయి పేరు చూపిస్తుందా అందులో చూడండి, చూస్తే కేవైసీ చేయాలట కదా, చెయ్యండి అని అడగండి. కొంచెం లేట్గానైనా కూడా ఖచ్చితంగా చేయించుకోండి. 2-3 డేస్ తర్వాత వస్తుందా, కొంచెం ఒక నెల తర్వాత చూపించచ్చు. అట్లా చూపించిన వారి డీలర్ దగ్గర చూపించిన వారు కంపల్సరీ KYC update చేయించుకోండి. నేను చెప్పేది అదొక్కటే అండి. ఫస్ట్ ఈ వీడియోలో అయితే కంపల్సరీ కేవైసీ చేయించుకుంటేనే మనకు రేషన్ కార్డు ఓకే అయింది అన్నమాట. మనకు రేషన్ కార్డులో మనం ఉన్నాము, మనకు ఎలాంటి డౌట్స్ లేకుండా క్లారిటీగా ఉన్నట్టు లెక్క అండి. ఇంకోటి ఏంటంటే మీకు రేషన్ కార్డు వచ్చిందా రాలేదా, అది రిజెక్ట్ అయిందా, అసలు ఏంటి అనేది చూసుకోవడానికి ప్రతి ఒక్కటి ఉందండి TSEPDSలో. ఖచ్చితంగా ఆ సైట్లోకి వెళ్తే మీకు తెలుస్తాను, చెక్ చేసుకోండి. లేదంటే మీ దగ్గరలో ఉన్న మీ సేవకు అట్లా వెళ్ళి అందులో ఆన్లైన్లో చెక్ చేయించుకోండి. మీ దగ్గర కొంతమంది నాకు న్యూ రేషన్ కార్డుకు అప్లై చేశాను గ్రామ పంచాయతీలో అన్నారండి. గ్రామ పంచాయతీలో ఇవి నేనైతే చెప్పేది ఒకటే అండి, గ్రామ పంచాయతీలో ఇప్పటి వరకు అప్లై చేస్తే మీకు రేషన్ కార్డు రాకుంటే దాన్ని వదిలేయండి. వదిలేసి ఇప్పటికైనా మీ ఆధార్ కార్డులను తీసుకెళ్ళి మీ సేవలో ఆన్లైన్ చేసుకోండి. ఎందుకు అనంటే అవి ఇంకా రావటండి, అవి ఏదో పెండింగ్లో పడిపోయాయి అని తెలిసింది నాకైతే. కంపల్సరీ మీ ఆధార్ కార్డులను తీసుకెళ్ళి మీ సేవలో ఆన్లైన్ చేసి అది తీసుకుపోయి ఎంఆర్ఓ ఆఫీసులు ఇవ్వండి. కొత్త రేషన్ కార్డ్స్ ఖచ్చితంగా ఓకే అవుతున్నాయి. అంటే మీరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాదు, ప్లస్ మీరు హెవీ ఆస్తులు లేవు అనేవారికి కంపల్సరీ రేషన్ కార్డు ఓకే అయిందండి, అవుతున్నాయి కూడా. ఇప్పటికైనా ఇంకా ఖచ్చితంగా అప్లై చేసుకోండి, అవకాశం ఉంది అప్లై చేసుకోవడానికి కూడా. మనకి అప్లై చేసుకున్న వారు మీ దగ్గర ఉన్న మీ సేవ స్లిప్ ఉంటే ఆ స్లిప్ తోటి సైట్లో మనకి ఇంకా రేషన్ కార్డు వచ్చిందా లేదా చెక్ చేసుకోవడానికి ఉంది, రిజెక్ట్ అయిందా చెక్ చేసుకోవడానికి ఉంది, రిజెక్ట్ అయితే ఎందుకు రిజెక్ట్ అయింది అది అనేది కూడా చెక్ చేసుకోవడానికి ఉందండి. మీ దగ్గరలో ఉన్న మీ సేవకి వెళ్ళి ఎక్కడైనా చెక్ చేయించుకోండి. ఓకే అండి, thank you. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you.